మహిళల అభ్యున్నతి కోసం కేంద్ర ప్రభుత్వం మరో పథకాన్ని ప్రకటించింది. వారి కోసం ఉచితంగా ఒక కుట్టు మిషనే కాకుండా వారికి మరో 20,000 రుణాన్ని కూడా కల్పించనుంది. ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో భాగంగా అమలు చేస్తోంది. ఈ పథకం క్రింద కుట్టు మిషన్ కొనేందుకు అర్హులైన వారందరికీ 15,000 రూపాయలను నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోనే జమ చేస్తారు. అలాగే ఎవరైనా షాపును పెట్టుకోవాలంటే వారికి మరో 20,000 రుణాన్ని కూడా మంజూరు చేస్తారు. మహిళలే కాకుండా పురుషులు కూడా ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేవారు 18 సంవత్సరాల వయసు పైబడి ఉండాలి. దీనికోసం మీరు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన వారి వెబ్సైట్లో నేరుగా అప్లై చేసుకోవచ్చు. లేదా ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి కేంద్రాలకు వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుదారుడు అప్లై చేసుకునే ముందు తన ఆధార్ కార్డ్, చిరునామా రుజువు, గుర్తింపు కార్డ్, కుల ధృవీకరణ పత్రం, passport size photo, mobile number, bank passbook xerox కాపీలను దగ్గర ఉంచుకోవాలి. ఇంకా మరిన్ని వివరాలకు వెబ్సైట్ని సంప్రదించవచ్చు. వెబ్సైట్ పేరు www.vishwakarma.gov.in ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీరు అర్హత పొందితే ఏప్రిల్లో మీకు కుట్టు మిషన్ వస్తుంది. అంతేకాకుండా మహిళల కోసం మరో బంపర్ పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇలాంటి ఆఫర్లను మీకు ఎప్పటికప్పుడు తెలియజేయాలంటే వెంటనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఇతరులకు షేర్ చేయండి. Thank you.